ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పెయ్యల పెదనాగయ్య గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నాగయ్య గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వరి పంటలో మెరుగుగా నాట్లు వేసే విధానాలు ఆచరిస్తున్నారు. వరిలో ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు?
మేము ఎక్కువ బీపీటీఎన్ 1026, 1067 సాగు చేస్తూ ఉంటామండి.
వరి పంటలో నాట్లు వేసే విధానం గురించి వివరిస్తారా?
ముందుగా మనం దుక్కిని లైన్ చేసుకొని నారుమడి అనేది పోసుకోవాలండి. విత్తనాలు పోసుకొని నారుమడి పోసుకున్న తర్వాత నారుమడి పోసిన కాలం నుంచి మనం వేసే కాలానికి 30 రోజులు వ్యవధి ఉండాలండి. 30 రోజుల్లో నారు వచ్చిద్ది. ఆ నారుని మనం పీకి సాళ్ళ పద్ధతిలో నాటుకుంటామండి. ఎక్కువగా అది బెంగాల్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, శ్రీకాకుళం వాళ్ళు నాటుతూ ఉంటారండి.
ఒకసారి బెంగాలీ పద్ధతిలో నాట్లు వేసే విధానం గురించి చెప్తారా?
బెంగాలీ పద్ధతిలో తాడు సాళ్ళ పద్ధతిలో పెట్టండి. సాళ్ళ కాడ గుచ్చుకుంటూ వెళ్తూ ఉంటారండి ఒక ఇద్దరు ఆడ మనుషులు. సాళ్ళ పద్ధతిలో వేస్తే కొంచెం అది అనేది ఎడంగా వచ్చి అన్నీ బాగుంటది. మనం ఒక తాడు తీసుకుంటామండి. తాడు తీసుకుని ఆ గనానికి ఈ గనానికి గుచ్చిన తర్వాత ఎకరానికి ఒక 6గురు 7గురు కూలోళ్ళు ఉంటారండి, ఆడవాళ్ళు. వాళ్ళు ఆ తాడెమ్మట గుచ్చుకుంటా వెళ్ళిపోతూ ఉంటారండి. సాళ్ళ పద్ధతిలో నాటేసుకుంటాం.
బెంగాలీ నాట్లు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు?
మేము గత 2-3 సంవత్సరాల నుంచే చేస్తున్నామండి. అంతకుముందు మామూలుగా వేసేవాళ్ళం. ఈ 2-3 సంవత్సరాల నుంచి ఈ బెంగాలీ నాట్లు అనేది వేసుకుంటున్నామండి.
బెంగాలీ నాట్ల వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు?
అంతకుముందు అయితే మాకు ఎకరానికి 1500 కట్టలు పట్టాయండి. ఇప్పుడు ఈ బెంగాలీ నాట్ల వల్ల 700 నుంచి 800 వేస్తున్నాం. కొంచెం పైరు పలసనైనా కానీ గాలి వెలుతురు బాగా తోలుతుంది. మనం ఎరువులు జిమ్ముకోవటానికి కానీ, పురుగు మందులు కొట్టుకోవటానికి కానీ, కలుపు నివారించటం కానీ ఎలాంటి వాటికి బాగా పనిచేస్తుందండి. ఈ సాళ్ళు పద్ధతి వేయటం వల్ల మనకి నార్మల్గా అయితే 15 కిలోలు పడతాయండి. 10 కిలోలతో సరిపెట్టుకోవచ్చు. అలాగే పురుగు మందులు కూడా తక్కువగా కొట్టుకోవచ్చు. తక్కువ కొట్టుకోవడం వల్ల పురుగు కూడా దోమ, పురుగు ఇలాంటివన్నీ నివారించుకోవడానికి బాగుంటుంది.
ఈ పద్ధతి వలన దిగుబడిలో ఏమైనా వ్యత్యాసం ఉంటుంది?
వ్యత్యాసం వస్తుందండి. సాళ్ళ పద్ధతిలో దిగుబడి కొంచెం ఎక్కువ వస్తుందండి.
ఎంత ఎక్కువ వస్తుంది?
దానికి దీనికి డిఫరెంట్గా ఒక 5-6 క్వింటాలు డిఫరెంట్ ఉండిద్దండి. దానికి 35 క్వింటాలు పండితే ఇది 40 నుంచి 42 క్వింటాలు గ్యారంటీగా పండిద్దండి సాళ్ళ పద్ధతి.
వరి పంటలో బెంగాలీ పద్ధతిలో వరుసలో నాట్లు వేసే విధానం గురించి ఆర్బీకే ఛానల్ ద్వారా చక్కగా వివరించినందుకు నాగయ్య గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు.